జై శ్రీరామ్. ఎన్డీఏ ఎన్డీఏ కూటమిలో భాగంగా ఎచ్చెర్ల నియోజకవర్గానికి నన్ను ఎమ్మెల్యే అభ్యర్థిగా, కమలం పువ్వుపై భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా నన్ను నాకు అవకాశం వచ్చింది. నరేంద్ర మోడీ గారు, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఆశీర్వదించి, ఆమోదించి, అభినందించి పంపించిన అభ్యర్థిని. నా ప్రచారంలో భాగంగా ఈరోజు బుడగట్లపాలెం రావడం జరిగింది. ఇక్కడ అందరు మత్స్యకారులతో మాట్లాడి, ఇక్కడ ఉన్నటువంటి గ్రామ సర్పంచ్ రాంబాబు గారితో మాట్లాడి, గ్రామస్తులందరితో మాట్లాడి ఇక్కడ ఉన్నటువంటి సమస్యలు తెలుసుకోవడం జరిగింది. ఆ సమస్యలు ఏ విధంగా పరిష్కరిస్తామో కూడా ప్రజలకి చెప్పడం జరిగింది. ఈరోజు కేంద్ర ప్రభుత్వం నుంచి సుమారు మూడు వందల యాభై కోట్ల రూపాయలు మూడు వందల కోట్ల రూపాయలు ఇక్కడ ఫిషింగ్ హార్బర్కి శాంక్షన్ చేశారు. త్వరలోనే వచ్చే ఈ ఇమీడియట్గా వర్క్ స్టార్ట్ అవుతుంది. త్వరలోనే ఈ ఏరియా అంతా ఒక ఫిషింగ్ హార్బర్ తయారవుద్ది. ఎంతో ఒక విశాఖపట్నం లాగా ఇదో ఈ ఏరియా అంతా కూడా వెనుకబడిన ప్రాంతం అంతా కూడా, కోస్టల్ ప్రాంతం అంతా కూడా మహానగరం అవ్వబోతుంది. ఒక వ్యాపారానికి పెద్ద కేంద్రం అవ్వబోతుంది. అంతేకాదు, ఇక్కడ మత్స్యకారులందరూ కూడా వారికి అవసరమైనటువంటి పనిముట్లన్నీ, బోట్లు కానీ, వలలు కానీ అవన్నీ కూడా కేంద్ర ప్రభుత్వం నుంచి సబ్సిడీల మీద ఇవ్వడానికి కూడా కృషి చేయడం జరుగుతుంది. భవిష్యత్తులో ఈ ఏరియా అంతా కూడా ఒక పెద్ద వ్యాపార కేంద్రంగా తయారవుతుంది. ఈ గ్రామస్తులు చెప్పినటువంటి వాళ్ళ సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటినన్నింటినీ ఎమ్మెల్యేగా నేను ఎన్నిక ఎన్నికైన వెంటనే వాళ్ళ సమస్యలు పరిష్కరించడానికి, వాడికి తోడు ఉండడానికి నేను ముందుంటానని చెప్పి సమస్యలు చెప్పడం జరిగింది. అదేవిధంగా రణస్థలంలో ఉన్నటువంటి ఇండస్ట్రియల్ కారిడార్లో జరుగుతున్నటువంటి వచ్చినటువంటి ఉద్యోగాల్లో ఎక్కువ శాతం ఉద్యోగాలు మన మత్స్యకారుల కుటుంబీకులైనటువంటి ఆర్థికంగా వెనుకబడి ఉన్నటువంటి కుటుంబాలకన్నీ ఇచ్చి వీళ్ళని ముందుకు తీసుకురావడానికి నా ప్రయత్నం నేను కొనసాగిస్తానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను.